హీరోయిన్ సమంతకు ప్రమాదం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రస్తుతం దేశంలోని టాప్ టెన్ కథానాయకుల్లో ఒకరిగా కొనసాగుతున్నారు సమంత. అత్యధిక రెమ్యునరేషన్ తీసుకునే హీరోయిన్లో ఆమె కూడా ఒకరు. అయితే మయోసైటిస్ వ్యాధికి చికిత్స తీసుకునేందుకు సంవత్సరం పాటు సినిమాలకు సమంత విరామం ప్రకటించింది. అయితే అది ఇప్పుడు ఎంత తప్పుడు నిర్ణయమో తెలిసి వస్తుందని చెప్తున్నారు. గతంలో తాను ఒప్పుకున్న సినిమాలకు సంబంధించి తీసుకున్న అడ్వాన్సులను కూడా తిరిగి ఇచ్చేసింది. అయితే ప్రస్తుతం సినిమాలు చేద్దామంటే దర్శకులు, నిర్మాతలు, హీరోలు ముందుకు రావటం లేదు. సీటాడెల్ వెబ్ సిరీస్ చేసే సమయంలో ఈ అమ్మడు కళ్ళు తిరిగి పడిపోయింది. శారీరకంగా బలహీనంగా ఉండటమే కారణమని చెప్తున్నారు. షూటింగ్ జరగడానికి ముందే దర్శకులు భారీగా యాక్షన్ సన్నివేశాలు ఉంటాయని ముందే చెప్పారట. అయినా అందుకు ఇష్టపడే ఒప్పుకుంది. ఒకసారి షూటింగ్ జరుగుతున్న సమయంలో నీరసంగా అనిపించడమే కాకుండా స్పృహ కూడా తప్పి కింద పడిపోయిందట. దీంతో సెట్లో ఉన్న వారంతా కంగారు పడ్డారు. ఒక్కసారిగా కుప్పకూలిపోవడం అంటే ఇదేనేమో అని వ్యాఖ్యానించింది. ఈ సిరీస్ కోసం చాలా కష్టపడ్డానని, ప్రతి ఒక్కరికి జీవితంలో చీకటి రోజులుంటాయని, అందరూ అందుకు సిద్ధంగా ఉండాలని సమంత సూచించింది. ఓర్పుతో ముందుకు వెళ్లిన వారికి కెరీర్ చాలా బాగుంటుందని తెలిపింది. నాగ చైతన్యతో విడాకులు తీసుకున్న తర్వాత పాపులారిటీ ఎక్కువగా సంపాదించుకుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో నాగ చైతన్యపై పరోక్షంగా కామెంట్లు చేసి అభిమానుల ఆగ్రహానికి గురైంది. అయితే నాగ చైతన్య మాత్రం విడాకులు తీసుకుని ఎన్ని సంవత్సరాల్లోనూ ఎక్కడా ఎప్పుడూ సమంతపై ఒక్క చిన్న మాట కూడా మాట్లాడలేదు.